శుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ఆలయాలు భక్తులతో సందడిగా కనిపించాయి. జిల్లా కేంద్రంలోని దత్తాత్రేయ స్వామి ఆలయం, సాయిబాబా ఆలయం, మంగం మఠం, అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయంలో పల్లకీ సేవ కూడా జరిగింది. గురు పౌర్ణమి సందర్భంగా శాంతినగర్లోని షిర్డీ సాయిబాబా ఆలయంలో వేదవ్యాసుడి ఆరాధనతో పాటు ప్రత్యేక పూజలు, అభిషేకాలు, భజన కార్యక్రమాలు నిర్వహించారు. శిష్యులు గురుపాదుకా పూజలు చేశారు. ఆదిలాబాద్తో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు.
మేము ప్రతి సంవత్సరం ఈ గురు పౌర్ణమికి సత్యనారాయణ వ్రతము ఈ గుడిలోనే చేపిస్తాము. ఈ ప్రతి గురు పౌర్ణమికి మాకెంతో బాగా అనిపిస్తుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఒక 10-12 కథలు జరుగుతాయి. భక్తులు కూడా బాగానే వస్తారు. మంచిగా భోజనం కూడా ఇక్కడ పెడతారు. ప్రతి ఒక్కరు కూడా ఈ గురు పౌర్ణమికి వచ్చి ప్రసాదం తీసుకొని, కథ ప్రసాదం తీసుకొని భోజనం చేసి కూడా వెళ్తారు. ఇక్కడ గుడి పంతులు కూడా మంచిగా మాకు రెస్పాన్స్ ఇస్తారు. ఎప్పుడు ప్రతి సంవత్సరం లాగానే అన్నీ ఏవి ఏ విధంగా చేయాలనో మాకు ముందుగానే చెప్పి ప్రసాదాలు అవన్నీ ఇంటి దగ్గర వేసుకొని వచ్చి అందరికి భోజనాలు పెట్టి ప్రసాదాలు పంచి వెళ్తాము.